ఇప్పుడు నువ్వేం చదివావు నాన్న?
బీటెక్.
కాలేజీకి ఎలా వెళ్ళేదానివి?
వ్యాన్లో వెళ్ళేదా.
వ్యాను. ఎప్పుడన్నా నాన్నో అన్నయ్యో తమ్ముడు బండి మీద ఎక్కడికైనా వెళ్ళారా?
ఆ,
అలా వెళ్ళేటప్పుడు దారిలో గుడి కనపడితే ఎలా దండం పెట్టుకుంటే ఒకసారి చూపించు.
నేను దండం పెట్టుకుంటా.
బండి మీద కుదరదు, ఇంకోలా చెప్పు.
ఇంకెట్లా ఇలానే పెట్టుకుంటాం.
అది అదే ఆ ఫ్లయింగ్ కిస్ చెప్తావా లేదా?
ఆ. <laughs> ఇలా పెట్టుకుంటా.
చాలా అదే అడుగుతున్నాను తల్లి.
ఉమ్.
ఇప్పుడు మన పిల్లలు, మన ఆడపిల్లలు బంగారు తల్లులు అంటే రీల్స్లో ప్రకాశ బళ్ళు ఉన్నాయి, అది వేరే కథ.
<laughs>
సో వాళ్ళు అదుపులేని పొదుపు పరులు, వాళ్ళ గురించి కాదు.
ఉమ్.
మన ఆడపిల్లలు అలా వెళ్ళేటప్పుడు మసీదు కనపడినా ఏదో అంటారు, ఏం అది నాకు అది కదా ఇట్లా అంటారు కదా,
మసీదు ఇలా క్రిష్ ఆ, ఓకే ఇలా.
అంటారు మన పిల్లలే అంటారు అట్లా.
ఉమ్.
మసీదుకి ఇట్లా ఇట్లా అంటారు. మళ్ళీ చర్చి కనపడినా ఇట్లా మళ్ళీ ఎలాగబ్బా ఏదో అంటారు ఇట్లా, ఎలాగో నాకు రాదు అట్లా.
ఉమ్.
అంటే మన మన ఆడపిల్లలు ఎంత బంగారు తల్లులు అంటే గుళ్ళో దేవుడిని చూస్తారు, మసీదులో చూస్తారు, చర్చిలో చూస్తారు. అది మన విశాల దృష్టి, మన విశాల దృష్టి.
ఉమ్.
ఇంకా మిగిలిన చోట అది ఉండదు అనుకోండి. సో కాబట్టి భగవంతుడు ఆనందం అనేది బయట నుంచి పొందడు.
ఉమ్.
కాబట్టి ఈ గొర్రె మెదడుతో, ఆ పిట్ట మెదడుతో వాళ్ళు ఊహించి ఆలోచి, ఇంతకే అలా అన్నవాడి పేరు ఏ కృష్ణ ఉంటుంది, ఏ రాంబాబు ఉంటుంది.
అవును. ఆ.
ఎందుకని యాజ్ రాధమనోహర్ సెస్ వాళ్ళంతా మనకే పుట్టారు కాబట్టి.
అంటే ఆ పేర్లు ఉంచి లాస్ట్ లో జోసెఫ్ అని అలా తగిలించుకుంటారు కదా.
ఇప్పుడు ఉదాహరణకి యదవ గారు అన్నాం అనుకో, మ్యాచ్ అవుద్దే అట్లా.
ఉమ్. <laughs> లేదు. ఉమ్.
మోహన్ మోజస్, వాసు జోసెఫ్ అంటే వీడికి ఆ వాసు లేకపోతే పీసు లేదు, కానీ వీడు గొర్రె అని తెలియడానికి అది తగిలించుకుంటాడు.
<laughs> ఉమ్. ఉమ్.
అర్థమైందా? సో అంటే the most corrupted the most corrupted mentality, the most corrupted religion అన్నమాట.
అంటే వాళ్ళల్లో పిల్లల్ని పిల్లల నుంచి ఆ స్టేజ్ నుంచే మన దేవుడు ఈయన, మనం బయటికి వెళ్ళి ప్రసాదాలు తినకూడదు, గుడికి వెళ్ళకూడదు, వాళ్ళతో వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదు.
ఇంకొక్కరు కూడా చెప్పమని ఈసారి దాంతోపాటు రాధామోహన్ దాస్ చెప్పినట్లు హిందూ దేవుళ్ళ ప్రసాదాలు తినకూడదు, హిందూ దేవుళ్ళ పేర్లు మనం పెట్టుకోకూడదు, హిందువుల వలన వచ్చిన శరీరం వెంటనే వదిలేయాలి.
ఆ. ఉమ్.
ఇది జరిగితే మొత్తం సరిపోద్ది.
ఉమ్. <laughs>
ఎందుకంటే ఇది లేకపోతే ఇది ఉండటం వలన కదా ఇదంతా వచ్చింది.
అవును.
ఇప్పుడు ఈ కుర్చీలు ఎవరైనా నువ్వు కూర్చుని నేను కూర్చుని గుళ్ళో వాళ్ళు కదా పట్టుకెళ్తావు వెళ్ళేటప్పుడు, మీరు ఎవరైనా ప్లాన్ చేశారా?
అవును. ఆ, లేదు లేదు.
లేదుగా.
<laughs> ఉమ్.
ఎవరు ఆటో అని పిలవరుగా, మనవి కాదు కదా.
లేదు లేదు. అవును.
సో కాబట్టి మనం ఇక్కడ వదిలేసి వెళ్తాం.
ఉమ్.
మనం ఒకదాన్ని వ్యతిరేకించామంటే దాన్ని వాడకూడదు కదా, అవును కదా?
అవును. ఉమ్.
అవునా? ఇప్పుడు వాడు హిందూ దేవుళ్ళ ప్రసాదం వ్యతిరేకిస్తున్నాడు, పేర్లు వ్యతిరేకిస్తున్నాడు, మరి బాడీ మాత్రం ఎందుకు చెప్పు కదా?
ఉమ్. ఉమ్. అవును.
రాంబాబు ఎందుకు ఆ పేరు? ఆడి బాబు ఎవరు? సుబ్రహ్మణ్యం.
ఉమ్.
కాబట్టి అంటే సరే మనం ఇన్ని చెప్పినా అది నీతి లేనిది, దాని గొడవ ఇంక వేస్ట్. ఏం చెప్పినా వాడు మోహన్ చెప్పిన. ఇప్పుడు నేను వాయిస్లో వాళ్ళకి చెప్తాను, వాట్సాప్లోకి వస్తారు కదా, నాగరాజు వస్తాడు, సుబ్రహ్మణ్యం వస్తాడు, నేను వాడికి చెప్తాను, మీ అమ్మ చీర కడుతుంది, మా అమ్మ చీరే.
ఉమ్. ఉమ్.
ఇక్కడ భారతదేశంలో ముస్లింల తల్లులు కూడా చీరలే కడతారు, ఎందువల్ల? అంతే ఇక్కడ వాళ్ళే కాబట్టి.
అవును అంతే. ఉమ్.
అర్థమైందా?
ఉమ్.
ఇప్పుడు ఇక్కడ ఉండే ముస్లిమ్స్ని అరబ్ వాళ్ళు ఎవరు యాక్సెప్ట్ చేయరు. ఏ కాసే కేరళ ఎవడెందు వరింది ఎవడ తామసికం, హిందీ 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 అంటారు వాళ్ళు.
ఉమ్.
అంటే ఇండియన్ హిందూ అని అంటారు.
అంటే ఇక్కడ క్రిస్టియన్స్ ఉన్నా ముస్లిమ్స్ ఉన్నా హిందూసే అవతల వాళ్ళకి.
అంతే హిందువులే కదా నాన్న. నిజం కూడా అదే కదా. మొన్న మధ్య పాట రిలీజ్ అయింది చూసాను, James father Jackson, Jackson father Jepson, Jepson father Jaipal, Jaipal father Jairam, grand father ఒక్కడే, గతమంతా మనదొక్కటే.
ఆ. ఉమ్.
సో కాబట్టి వీళ్ళు మతం మారారు, కానీ గతం మారదుగా.
అంతేగా.
జస్ట్ భీతి చేత మతం మారిన వాళ్ళు ముస్లిమ్స్, నీతి లేక మతం మారిన వాళ్ళు క్రైస్తవులు. ఈ దేశంలో అందరూ హిందువులే. నీకు అర్థం కావాలంటే మూడు సెట్లు.
ఉమ్.
ఇగో ఇదో గది నాన్న, ఇందులో ముస్లిమ్స్ ఉన్నారనుకో, ఇందులో క్రైస్తవులు ఉన్నారనుకో, ఇందులో హిందువులు ఉన్నారనుకో.
ఉమ్.
భీతి చేత మతం మారిన హిందువుల గ్రూప్ ఇది, నీతి లేక మతం మారిన హిందువుల గ్రూప్ అది, నీతితో ఉన్న హిందువుల గ్రూప్ ఇది.
ఉమ్.
అంతే, ముగ్గురు హిందువులే.
అంటే ఇక్కడ ఉండి కూడా ఓకే గురుగారు, అంటే మొన్న కూడా షర్మిల గారి కొడుకు అక్కడెక్కడో వాన్ ఆపేశాడు.
ఇది లాస్ట్ క్వశ్చన్. వాళ్ళని ఆపుతున్నాడు, వాళ్ళని కురిపిస్తున్నాడు. వచ్చచ్చా వాళ్ళ నాన్న ఆపేవాడు.
ఆ.
Very good. అదే నేను కామెంట్ నాకు వీడియో పెట్టారు. విషయం ఏంటంటే ఆ కామెంట్లో ఎవరో ఏం చెప్పారంటే, గురువుగారు మాకు ఇక్కడ చాలా ఒక్కగా ఉంది, కొంచెం చలి అది పుట్టించేటట్టు చేయండి, మాకు చలిగా ఉంది, చలి తగ్గించే పని చేయండి
ఉమ్.
అంటే వాడి దేర. అంటే వీళ్ళంతా చాలా పవర్ఫుల్ కదా.
అవును.
ఒకడు వానలు ఆపేస్తాడు, ఒకడు వానలు కురిపించేస్తాడు. అది ఎక్కడ అవసరం వచ్చింది ఒక చోట చేయాలి కదా.
ఉమ్. అంటే ఇంకా చాలా కూడా ఉన్నాయి కదా గురువుగారు. అంటే ఆరు వందల ఎనభై రాళ్ళు తీసిందంట ఒక ఆమె ప్రేయర్ చేసి.
ఎందులో కిడ్నీ నుంచా
ఆ ఇంతింత ఇంతింత సైజ్ రాళ్ళు.
అంటే ఏనుగు కడుపులోంచమ్మా.
లేదు లేదు, మనిషి కడుపులో నుంచే ఒక ఆమె చెప్తుంది గురువుగారు.
అత అతను
ఇంకోటి ఏంటంటే నాకు ఒక చైన్ కావాలి, తులం చైన్ కావాలి అల్లుడికి పెట్టాలి అని అంటే ప్రేయర్ చేసిందంట. రోడ్లో వెళ్తా ఉంటే తులం చైన్ దొరికిందంట ఆమెకి.
ఎవడో పడేసుకుంటే దొరికింది.
ప్రేయర్ చేయగానే ఇంకా మనీ కూడా ఒక రెండు వందలు కావాలనుకునేది.
నీవు దా రెండు వందలు కాదు నాన్న, ఏటీఎం దగ్గరికి వెళ్ళిందంట. మోడీ గారు అప్పుడు డబ్బులు దాన్ని దాన్ని మానిటైజేషన్ చేసి డిమానిటైజ్ అది జరిగింది కదా, ఆ టైంలో డబ్బులు లేవంట, ఆరు వందలు ఎంతో ఉందంట.
మానిటైజేషన్.
ప్రేయర్ చేస్తే లక్ష డెబ్బై ఐదు వేలు వచ్చిందంట. సో నేనేమంటానంటే ప్రేయర్ పాస్టర్లు అందరి దగ్గరికి వెళ్ళి ఆవిడ చేయాలి, అప్పుడు ఇంకా దశం భాగాలు అడుక్కోకుండా ఉంటారు. ఇప్పుడు చాలామంది పేదవాళ్ళు ఉంటారు, వాడు ఎవడో చెప్తున్నాడు బాస్టర్డ్ బాస్టర్ పాస్టర్ రెండు ఒకటే, పదాలు తేడా ఏం లేవు అమ్మా. ఈ బాస్టర్డ్ ఏమంటున్నా అంటే కూలీ నాలి చేసుకునే చిన్న చితక వాళ్ళు ఆ కౌంటర్ దగ్గరికి వెళ్ళండి, ఓ పదివేలు ఇరవై వేలు చదివించండి. ఆడే చెప్తుంది కూలీ నాలి చేసుకునే
వాళ్ళు మళ్ళీ పదివేలు ఇరవై వేలు
ఇవ్వాలి వీడికి, వీడికి ఎందుకు ఇవ్వాలి? సో ప్రపంచంలో పోరంబోకు అంటేనే బ్రాకెట్లో పాస్టర్. వాడు ఇంగ్లీష్లో పారాసైట్ అంటారు. వాడి వలన ఏమైనా సొసైటీకి ఏమైనా ఉపకారం ఉందా?
లేదు లేదు.
పంపలు కూల్చేవాడు పాస్టర్, అవును కదా. వాడి వలన ఎవరికైనా ఉపకారం ఉందా? వాడు వేసేది కోటు, వాడు వేసేది సూటు, వేసేది బూటు, చేసేది లూటు, ఎందుకంటే వాడు లపూటు.
<laughs> ఇంకోటి గురువు గారు, వాళ్ళు ప్రేయర్ చేసిన తర్వాత దేవుడి పేరుకు మహిమ కలుగాక అంటారు. అంటే దేవుడి పేరే మహిమ కదా, మళ్ళీ ఆయనకి మహిమ ఏంటి?
ఆచా నీకు అర్థం కాదు. ఇప్పుడు నీకు ఇప్పుడు ఉదాహరణకి ఆయన మంచినీళ్ళు అడిగాడు అనుకో, నాన్న వాళ్ళు మంచినీళ్ళు తే అని చెప్తాను, ఎందుకంటే మంచినీళ్ళు లేవు కాబట్టి. వాళ్ళ అక్కడ వాళ్ళు గాడ్ అనుకునేవాడికి మహిమ లేదు కాబట్టి వాడికే మహిమ కలుగుగాక అంటారు. వాడికి లేదు కాబట్టి తప్పేంటి? తప్పేంటి? వాడికి మహిమ లేదు కదా, లేదు కాబట్టే కదా వీడికి పేరు పెట్టలేపోయాడు.
అవును.
ఉదాహరణకి ఇప్పుడు ఈ వీడియో కింద నన్ను తిడతారు కదా, ఆ తిట్టే వాళ్ళ పేర్లు చూడు, అది పేరు ఉండదు, S K Z, S K M, baby, B B అది అని ఉంటుంది.
<laughs>
అది ఎప్పటికీ పేరు చెప్పడు. మొన్న నిన్న మొన్న కామెంట్లో నాన్న గొడవ ఎందుకు, అందరిని నాన్న గొడవ అడుగుతా కాదు, నన్ను ఒక నాన్నకి పుడితే మీ నాన్న పేరు చెప్పు, ఎక్కువ మంది నాన్నైతే ఎక్కువ మంది పేర్లు చెప్పు.
<laughs>
నువ్వు ఎవడో పుట్టేవో చెప్పుకోలేకపోతే నీతో డి డిస్కషన్ ఏమిటిరే? అవునే కదా, అవునే కదా.
అంతే మా
సో కాబట్టి వాళ్ళు గాడ్ అనుకునేవాడు ఎవడు పుట్టాడో ఎవడికి తెలుదు, వీడికి తెలుసు కానీ చెప్పడు. చెప్తే ఏమవుద్ది? నాలుగుంటాడేమో శరీరం వదిలేమంటాడు.
అవును.
అందువల్ల ప్రాబ్లం. ఆ వ్యాపారం పాడుద్ది. ప్లీజ్ అమ్మా.
ఇప్పుడు వాళ్ళు అడుగుతున్నారు కదా, మన దేవుడు ఉన్నాడు అని మేము చూపించగలం, నిరూపించగలం ఆ వాళ్ళు అంటున్నారు కదా, మీరు ఎలా నిరూపించగలరు దేవుడు ఉన్నాడు అని అని అంటున్నారు.
ఎవరు వాళ్ళ మా దగ్గర ఏం లేదమ్మా. కాదు కాదు కాదు, మాది ఆల్రెడీ ప్రూవ్డ్. ఇప్పుడు వాళ్ళ దేవుడు చవట, అది ప్రూవ్డ్. ఎలా? ఆడి పేరు చెప్పలేడు. నీకు కావాలంటే ఫోన్ చేస్తా ఎవరికైనా గోరికి. నీకు అర్థమైందా? ఎవరికైనా గోరికి ఫోన్ చేసావు అనుకో, వాళ్ళ నాన్న పేరు అడిగావు అనుకో, వాడు ఏం చెప్తాడు? వాళ్ళ నాన్న పేరు చెప్పలేని స్థితిలో వాడు జీవిస్తున్నాడంటే కారణం ఏంటంటావు? వాళ్ళ దేవుడు పవర్ లేక కదా.
అంతే అంతే.
అని ఇప్పుడు పోనీ వాళ్ళ దేవుడు అనుకునేవాడి వాళ్ళ నాన్న పేరు అడుగుదాం, అది చెప్పలేడుగా. సో పవర్లెస్ అవ్వడం తప్పు కాదు, ఫాదర్లెస్ అవ్వడం
తప్పు.
బ్రెయిన్లెస్ అవ్వడం, మోరల్లెస్ అవ్వడం
ఇంకా తప్పు. ఉమ్. అంటే ఇప్పుడు వీళ్ళందరినీ ఎట్లా, ఇండియాలోనే ఉంటున్నారు కదా, ఇండియాలోనే ఉండి ఇవన్నీ చేస్తూ ఉన్నారు.
కదా. అంటే నీకు అర్థం కాలేదమ్మా. ఇప్పుడు అజిత్ దోవల్ గారు మాట చెప్పారు, భారతదేశం ఎప్పుడు ఓడిపోయినా కోట తలుపులు బయట నుంచి బద్దలు కొట్టబడలేదు, లోపల నుంచి తెరువబడ్డాయి. అంటే అర్థమేంటి?
ఉమ్. అంటే లోపల ఉండే వాళ్ళే ఓపెన్ చేయాలి.
అది ఈ బ్యాచ్, దీన్ని సోల్డ్ బ్యాచ్ అంటారు.
ఓకే.
దీన్ని తెలుగులో ఇంటి దొంగలు అంటారు,
ఉమ్.
వీళ్ళని దేశద్రోహులు అంటారు. ఇంకా చెప్తే జాతి తక్కువ ఎదవలు చాలా కూడా పెట్టచ్చు.
ఉమ్.
ఇలాంటి వాళ్ళని ఎందుకు తయారు చేస్తారు అంటే, ఇది ప్రపంచంలో గొప్ప దేశం కదా, ఋషిభూమి, వేదభూమి, పుణ్యభూమి, ధర్మభూమి, కర్మభూమి, ఒక గొప్ప చరిత్ర కలిగిన భూమి.
ఉమ్. ఉమ్.
కాబట్టి దీన్ని నాశనం చేశారు. ఉదాహరణ నీకు అర్థం కావాలంటే, ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, ఒకడు దొంగతనం చేద్దాం అనుకున్నాడు, రెండో వాడు దాన్ని ఏమంటాడో తెలీదు, వీడిగానే ఇంకెవరికైనా చెప్పేస్తే, అందుకని వాడు వీడిని కూడా దొంగ చేసాడు అనుకో.
ఉమ్. ఇద్దరు కలిసి ఉండొచ్చు.
అలా వీళ్ళు దొంగ మతాలు కాబట్టి, నీతి లేనటువంటి జాతులు కాబట్టి, ప్రపంచం అంతా అలా ఉంటే వీళ్ళు విచ్చలవిడిగా ఉండొచ్చు కాబట్టి, నియమాలు ఉండవు కాబట్టి, అలాంటి దరిద్రులనే ప్రపంచం అంతా తయారు చేయాలి అనుకునే దరిద్ర మతాలు అవి.
ఉమ్.
ఉదాహరణ నువ్వు ఉన్నావు, నన్ను చిన్నదానివి, నేను ఇక్కడ ఉన్న ఓ పది పన్నెండు మంది మనం అందరం కూడా దైవాన్ని ఏ పేరుతో అయినా పిలవచ్చు.
ఉమ్.
చెప్పగలమా లేదా?
చెప్పగలం.
పాస్టర్ చెప్తాడా?
లేదు,
ఓ ముస్లిం చెప్తాడా?
ఒక్కటే పేరుతో పిలవాలంటారు.
నేను చెప్పులకు చాలా ఇప్పుడు అంటే అంటే నా ఇప్పుడు వేసుకున్న జత కాకుండా వేరే జతలు కూడా ఉన్నాయి.
ఉమ్.
చెప్పులు కూడా ఎందుకు వచ్చింది
అంటే అన్ని మతాలు ఒకటే అని.
అంటే అవి వాడతానని చెప్తాను.
<laughs> ఓకే.
అబద్ధం కదా, అబద్ధం ఆడకూడదు కదా, అబద్ధం ఆడకూడదు, అవునా?
అవును. అవును. అవును గురుగారు.
అర్థమైంది కదా? సో కాబట్టి ప్రపంచం బాగుండాలంటే మనం బాగుండాలి. మనం అంటే హిందువులం. ఎందుకు బాగుండాలి? మనం మాత్రమే చెప్తాం సర్వే జన
సుఖినో భవంతు.
కదా. కాబట్టి మీ ఫ్రెండ్స్లో ఎవరన్నా గొర్రెలు ఉంటే వాళ్ళని కూడా అది వదిలేమను, లేకపోతే ఇది వదిలేమను.
అలాగే గురుగారు.
నేనా?